ఎట్లున్నాయి ఓట్లు? కుత్బుల్లాపూర్ ఈడేం చేస్తున్నారు? ఈడేం చేస్తున్నారు? ఈడేం చేస్తున్నారు కుత్బుల్లాపూర్? కాదు, కుత్బుల్లాపూర్ కుత్బుల్లాపూర్ లో క్యాన్వాసింగ్ ఈడేం చేస్తావు? క్యాన్వాసింగ్ ఏంది కాదు, క్లోజ్ క్యాన్వాసింగ్ క్లోజ్ అయిపోయింది. క్యాన్వాసింగ్ క్లోజ్ అయిపోయింది ఆల్రెడీ, అర్థమైందా? క్యాన్వాసింగ్ క్లోజ్ అన్నా, క్యాన్వాసింగ్ క్లోజ్ అన్నా, క్యాన్వాసింగ్ క్లోజ్ అయిపోయింది, అర్థమైందా? క్యాన్వాసింగ్ క్లోజ్ అయిపోయింది. ఏం బిక్తురు ఈడ గలీలలో? గలీలలో ఏం బిక్తురు భయ్? నాకు అర్థం కాదు. గలీలలో ఏం బిక్తురు ఈడ మీకు అర్థం కాదు. క్యాన్వాసింగ్ క్లోజ్ అయితే ఆ? ఏం కథలు తెగుతున్నా ఏం మీరు? మీ గవర్నమెంట్కి వచ్చిందా తెలివిది? ఆ? జర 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 ఆడ వీడు ఆదర్శం చుట్టాలంట. ఏం బిక్తురు ఈడ నాకు అర్థం కాదు. కుత్బుల్లాపూర్ అయితే కుత్బుల్లాపూర్ కుదేయించుకోవాలి, గీడేం బిక్తున్నారు? కుత్బుల్లాపూర్ కుదేయించుకో, గీడేం చేస్తున్నారు? చక్కగా తెంగేయండి మా తెంగే నడు ఏ నడు. ఏడికైనా వస్తున్నారు మీరు? ఆ? పిగానికి అయ్యా పిగానికి వస్తున్నారా మీరు? ఆ? కుత్బుల్లాపూర్ కుత్బుల్లాపూర్ నడవండి నడవండి. కుత్- కుత్బుల్లాపూర్ రోజు గీడేం బిక్తారా నాకు అర్థం కాదు.
ఇలా ఇలా
ఆ? Sir total non local Siddipet and Quthbullapur. ఎందుకు వస్తున్నారు? ఏం బిక్తున్నారు ఈడ? సార్ కుత్బుల్లాపూర్ సార్, అగో కుత్బుల్లాపూర్ సార్, కుత్బుల్లాపూర్ ఏం బిగానికి వచ్చి నాకు అర్థం కాదు. కుత్బుల్లాపూర్ ఎందుకు వచ్చింది వాడు ఈడికి? ఆ? మొత్తం క్యాన్వాసింగ్ చేసి వాడు పట్టుకో సార్, వాడు పట్టుకో. వాడు లోకల్ పర్సన్, నన్ను పట్టుకుంటున్నాడు వీడు. ఆ? లోకల్ పర్సన్ మా ఇక్కడ మనం పట్టుకో, మనం పట్టుకో. అరే ఏం రా డా చేస్తున్నా మీద ఏం చేస్తున్నావు? డా చేస్తున్నావు? వీడియో వీడియో చేయొద్దా నేను? ఎడిగా వచ్చినారు నువ్వు? నా మీద డా చేస్తున్నావు కొత్త గుద్ద వదిలేసి అవుతారు కొడుకులు ఎడికి. ఆ, ఏ వినయ్ విసార్ లోపడే వినయ్ వినయ్ ఏ కొడుకులు లోపడే. ఏయ్, ఏ గొడవ గుద్ద వదిలేసి.